ఆలకించి ఉన్నాడు. కాగా నేను ఆయనను ప్రేమించి ఉన్నాను. ఆయన నాకు చెవియొగ్గెను. కావున నా జీవిత కాలమంతయు నేను మొరపెట్టుదును. మరణ బంధములు నన్ను చుట్టుకొని పాతాళపు పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నా నామమును బట్టి నేను మొరపెట్టుతిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగియుండగా ఆయన రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసినాను. తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము. మరణం నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులు కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములకు నువ్వు నీవు తప్పించి ఉన్నావు.
నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
సజీవుల దేశంలో
సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలమును గడుపుదును.
యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. నేను అలాగూ మాటలాడి నమ్మిక ఉంచితిని.
నేను ఇలాగు మాట్లాడి నమ్మిక ఉంచితిని.
నేను మిగులు బాధపడినవాడును.
నేను మిగుల బాధపడిన వాడను.
నేను తొందరపడిన వాడినై ఏ మనుషుడను నమ్మదగిన వాడును కాడని కొంటిని.
నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడను నమ్మదగిన వాడు కాడని కొంటిని.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటినీ నేను ఆయనకేమి చెల్లించెదను?
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటినీ నేను ఆయనకేమి చెల్లించెదను?
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమును ప్రార్థన చేయుదును.
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమును ప్రార్థన చేయుదును.
యెహోవాకు నా మ్రొక్కుబడులను చెల్లించెదను.
యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను.
ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను.
ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది.
యెహోవా, నేను నిజంగా నీ సేవకుడును, నీ సేవకుడును, నీ సేవకురాలి కుమారుడై ఉన్నాను.
యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, సేవకురాలి కుమారుడైనాను.
నీవు నాకట్లు విడిపించి ఉన్నావు.
నీవు నాకట్లు విడిపించి ఉన్నావు.
నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను.
నేను నీకు
యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణంలోను యెరూషలేమా, నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను. యెహోవాను స్తుతించుడి. ఈ వాక్యం దేవుడు దీవించుగాక.
ఎవరైనా సాక్ష్యాలు.